హోలీ సందర్భంగా నిన్న కామదానం చేసి ఈరోజు పొద్దున్న నుంచి హోలీ రంగులాడి ఊరు గ్రామ ప్రజలందరూ, నాయకులందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా అందరూ హోలీ పండుగ ఆడి ఈరోజు కుస్తీ పోటీలు నిర్వహించడం జరిగింది. సాలూర ప్రతి సంవత్సరం లాగే అందరికి కూడా నేను ధన్యవాదాలు సాలూర తరపున సాలూర ప్రజలకు అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఏదైతే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం లాగా కుస్తీ పోటీలు శివరాత్రికి మరి హోలీ పండుగ జరుగుతున్నాయో అందులోనే భాగంగా ఈరోజు కూడా నిర్వహించడం జరిగింది. ఇందులో కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా గ్రామం పెద్ద గ్రామం కాబట్టి దాన్ని మేము సముచితంగా ఆలోచిస్తూ దాన్ని సరిచేస్తూ ముందుకు వెళ్లాల్సిన అవసరం గ్రామస్తులకు అందరికీ ఉంది. కాబట్టి దీన్ని యువత కూడా, రాజకీయ నాయకులు కూడా సహకరించాలి. గ్రామం మనది కాబట్టి దీన్ని ఆనవాయితీగా నడపాలే తప్ప దీన్ని డిస్టర్బ్ చేయొద్దు. దయచేసి ముందు ముందు జరిగే కార్యక్రమాలు కూడా అందరూ సహకరించాలి. దీనికి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది అడ్డుపడ్డా ఇది జరిగేది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి గ్రామస్తులకు, పెద్దలకు, యువతకు మేము ప్రాధేయపడుతున్నాం. అయ్యా, మన గ్రామం ఇది, మన కుస్తీ పోటీ.